INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విజిలెన్స్ శాఖ ఆదేశాలతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డ్రగ్స్ శాఖ, సీసీఎస్లతో కలిసి మెడికల్ షాపులపై సంయుక్తంగా దాడులు నిర్వహించింది. మొత్తం 20 షాపులలో దాడులు నిర్వహించగా నాణ్యత లేని, గడువు తీరిన మందులు అమ్ముతున్నట్లుగా దాడుల్లో తేలింది. ఈ సందర్భంగా విజిలెన్స్ ఎస్పీ ప్రసాద్ విజయనగరం అంబటి సత్రం వద్ద వెంకటరత్నం మెడికల్ షాప్, రత్నం ఫార్మాస్యూటికల్స్ పై దాడులు చేశామని మీడియాతో మాట్లాడారు. నాణ్యత లేకుండా గడువు తీరిన మందులు విక్రయిస్తున్నట్లు సమాచారం అందడంతో ఈ దాడులు చేశామన్నారు.
పట్టుకోండి.
ఫ్రంట్కి వచ్చాను సార్. అందరికీ నమస్కారం అండి.
సార్ ఒక సెకండ్.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 8 మాసాలుగా ప్రభుత్వం ఈ గంజాయి వీటి మీద ఉక్కుపాదం తీసుకొని నిర్మూలించడం వలన ఈ మత్తు మందులకి యువత బానిసై వేరే మార్గాలు అన్వేషిస్తున్నారు. దాంట్లో మార్గంగా ఈరోజు మెడికల్ షాపుల్లో దొరికే ఈ మత్తు మందులకి అలవాటు పడి ఈ సమాచారం మేరకు మా గౌరవ డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారు, తర్వాత ఈగిల్ ఐజీ గారు హరికృష్ణ గారు, రవికృష్ణ గారి ఉత్తర్వుల మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, అలాగే drug control department, అలాగే ఈగిల్ డిపార్ట్మెంట్, అలాగే లోకల్ మన ఎస్పీ గారు టీమ్స్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వీరంతా కలిపి జాయింట్ ఆపరేషన్స్ మన స్టేట్లో కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా మన విజయనగరంలో ఒక అద్భుతమైన కేసు మా వాళ్ళు డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఈ కొడైన్ అని ఒక ఇది మత్తు మందు మత్తు ఇస్తుంది అనమాట. యువత ఇది తీసుకుంటే ఈక్వల్ టు మన గంజా తాగినట్టే ఆ మత్తు వస్తుంది. ఈ డ్రగ్స్ ఏమొచ్చి మనకి ఖచ్చితంగా ప్రిస్క్రైబ్డ్ డాక్టర్ మెడిసిన్ మీద ఇవ్వాలన్నమాట. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద ఇవ్వాలి. అయితే వీళ్ళు ఏంటంటే ఇల్లీగల్గా డెహ్రాడూన్ నుంచి తెప్పించి వితౌట్ ఎనీ ఆథరైజేషన్ తెప్పించి కనీసం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. అట్లాగే మా మా నోటీస్ ప్రకారంగా 300 బాక్స్ అమ్మడం జరిగింది. షాప్ మన షాప్లో సీజ్ చేస్తుంది.
ఇదే కాకుండా ఇంకొక ఈ షాప్లో ముఖ్యంగా డ్రగ్స్ అనేవి ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాలి ఖచ్చితంగా, అలాగే బ్యాచ్ నెంబర్ ఉండాలి. ఈ షాప్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అవి కట్ చేస్తారు. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ డేటు తర్వాత ఆ బ్యాచ్ నెంబర్ కట్ చేసి షాప్లో విరివిగా ఇవన్నీ ఉంటున్నాయండి. అంటే నాకు మాకు మా మా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎక్స్పైరీ మెడిసిన్స్ కట్ చేసేసి ఆ డేట్లు మార్చేసి లోకల్ ఇల్లిటరేట్ ఈ పేషెంట్స్కి అమ్ముతున్నారని నిర్ధారణ జరిగిందండి. ఇది ఒక ఆస్పెక్ట్ అండి. అలాగే నెంబర్ అసలు టోటల్ షాప్లో మోర్ దాన్ 50% ఎక్స్పైరీ డ్రగ్సే ఉన్నాయండి. జనరల్గా ఎక్స్పైర్ అయినట్టే ఈ మెటీరియల్ మళ్ళీ కన్సర్న్ కంపెనీస్కి రిటర్న్ చేయాలి వితిన్ 6 మంత్స్లో, అది వైలేషన్ ఉంది. అట్లాగే
Scheduled registers not update.
Schedule 2019 నుంచి మెయింటైన్ చేయట్లేదు. అలాగే బిల్ బుక్స్ లేవండి. తర్వాత ఫుడ్ లైసెన్స్ లేవు. అందువల్ల సుమారు మా ఇక్కడ ఉండే ఈ డ్రగ్స్, ఈ మెడిసిన్స్ అంతా కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కన్సర్న్డ్ డీలర్ మీద క్రిమినల్ యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నామండి. ముఖ్యంగా యువతకి మీ ఇచ్చే సందేశం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా ఈ మత్తు మందులకి బానిస కావద్దు. ఇది మీకు మొదట్లో మత్తుగా మీకు హ్యాపీగా ఉంటుంది, తర్వాత అది అలాగలాగా మీ జీవితాన్ని నాశనం చేస్తుందండి. దయచేసి ఎవరు ఈ యూత్కి మీ ఇచ్చే సమాధానం ఏంటంటే, మీరు ఎవరు కూడా మత్తు మందులకి బానిస కావద్దు. ముఖ్యంగా మన ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఆల్ ఓవర్ స్టేట్ దగ్గర దగ్గర మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు రైడ్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మా శ్రీకాకుళం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పరిధిలో శ్రీకాకుళం, పార్వతీపురం అండ్ విజయనగరం జిల్లాల్లో 20 షాప్స్ వరకు రైడ్ చేయడం జరిగిందండి. మా ఈ టైప్ ఆఫ్ డ్రగ్స్ ఇచ్చిన వెంటనే ప్రిస్క్రిప్షన్తో పాటు ఇవ్వాలి. అవి వితౌట్ ప్రిస్క్రిప్షన్ చాలా వరకు షాప్లో దొరికాయి. వీటన్నిటి మీద గవర్నమెంట్కి మేము రిపోర్ట్ రాసి వాటి మీద తగు చర్యలు తీసుకోవాలని మేము సందర్భంగా కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.